ఈ రోజున సంస్థాగత ఎన్నికల వర్క్ షాప్ లో పాల్గొని సంస్థాగత ఎన్నికల విషయమై మార్గదర్శనం మల్లాపూర్ మండల బీజేపీ అధ్యక్షులు గోపిడి శ్రీనివాస్ రెడ్డి ఆధ్వర్యంలో చేయడం జరిగింది. ఇటీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మల్లాపూర్ మండల బీజేపీ ఇన్ఛార్జ్ వడ్డేపల్లి శ్రీనివాస్ ఇటీ కార్యక్రమానికి హాజరయ్యి, అలాగే నూతనంగా బూత్ అధ్యక్షులను, శక్తి కేంద్ర ఇన్ఛార్జీలను ఎన్నుకునే ప్రక్రియ నిర్వహించుకోవాలని, అలాగే ప్రతి బూత్ అధ్యక్షులు తన కార్యవర్గం ఏర్పరచుకొని క్రియాశీల సభ్యత్వాలను త్వరలో నమోదు చేసుకోగలరని తెలపడం జరిగింది. ఇటీ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి ఎర్రలక్ష్మి, బీజేవైఎం మండల అధ్యక్షులు పందిరి నాగరాజు, బీజేపీ ఉపాధ్యక్షులు గుయ్య మల్లేష్, లవంగ శివ, ఓబీసీ మండల అధ్యక్షులు గజ్జి శ్రీను, ఎస్టీ మోర్చా మండల అధ్యక్షులు రాజేందర్, బీజేపీ మరియు బీజేవైఎం మండల ప్రధాన కార్యదర్శులు వేణు, తిరుపతి, సతీష్, మల్లాపూర్ బీజేపీ పట్టణ అధ్యక్షులు ముస్కురి రాజ్ కుమార్ మరియు బూత్ అధ్యక్షులు, శక్తి కేంద్ర ఇన్ఛార్జీలు తదితరులు పాల్గొన్నారు.